హాయ్ అందరికీ, ఈ వీడియోలో మనం మామిడికాయ వేసుకొని చికెన్ కర్రీ ఏ విధంగా చేసుకోవాలో చూడబోతున్నాము. సో ఇదైతే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి వీడియో మొత్తం కూడా పూర్తిగా చూడండి, మీకు తెలుస్తుంది. సో ఫస్ట్ అయితే మనం మూకుడు పెట్టేసుకున్నాము. దీంట్లోకి తగినంత ఆయిల్ వేసుకొని ఇప్పుడు దీంట్లోకి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, టమాటా ఇంకా పచ్చిమిర్చి, సో ఇవన్నీ కూడా వేసేసుకోవాలి. సో ఇవన్నీ కూడా మనం చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. ఇవన్నీ వేసేసి దాని తర్వాత వెంటనే మనం ఉప్పు కూడా వేసేసుకున్నాము. ఉల్లిపాయలు వేసిన వెంటనే ఉప్పు అనేది వేసుకుంటే మనకి అవి తొందరగా మగ్గుతాయి అన్నమాట. సో దాని తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకోవాలి. సో అది ఆ పచ్చిదనం పోయేంత వరకు చక్కగా మనం కలుపుకోవాలి. నెక్స్ట్ దీంట్లోకి పసుపు వేసుకోవాలి, కొంచెం వేసుకుంటే సరిపోతుంది. సో నాన్ వెజ్ కర్రీస్ వేసి చేసుకున్నప్పుడు పసుపు అయితే కంపల్సరీ వేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు మనం ఉల్లిపాయలు అయితే చక్కగా మగ్గించేసుకున్నాము. ఇప్పుడు దీంట్లోకి ముందుగానే కడిగి పెట్టుకున్న చికెన్ వేసుకోవాలి. సో చికెన్ అనేది మనం ముందుగానే వాష్ చేసి పెట్టేసుకుంటే అప్పుడు ఈజీ అయిపోతుంది. సో చికెన్ కూడా వేసుకొని ఒకసారి కలిపేసి మూత పెట్టేసుకోవాలి. సో అప్పుడు మనకి చికెన్ అనేది కాస్త ఉడుకుతూ ఉంటుంది. ఇప్పుడు మనం దీంట్లోకి కొత్తిమీర కూడా వేసేసుకున్నాము. కొత్తిమీర వేసుకొని ఇంకొకసారి కలిపేసి ఇప్పుడు దీంట్లోకి తగినంత కారం వేసుకోవాలి. మీకు కారం ఎక్కువగా కావాలనుకుంటే ఎక్కువగానే వేసుకోవచ్చు. సో నాన్ వెజ్ కర్రీస్ కొంచెం స్పైసీగా ఉంటే బాగుంటుంది, బట్ ఇంకా మీ ఇష్టం అన్నమాట, మీరు తినగలిగితే ఎక్కువగా వేసుకోవచ్చు. సో ఇక్కడ అయితే మనం ఒక రెండు స్పూన్స్ వరకు కారం అయితే వేసుకున్నాము. వేసుకుని అంతా ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు దీంట్లోకి మనం వాటర్ వేసేసుకోవాలి. ఒక రెండు గ్లాసుల వరకు వాటర్ అయితే వేసుకోవాలి. అంటే మనకి చికెన్ మునిగేంత వరకు వేసుకుంటే సరిపోతుంది. సో ఇలాగ వాటర్ వేసుకుని అంతా ఒకసారి కలిపేసుకొని ఉప్పు కారం సరిపోయిందా లేదా అని చూసుకోండి. సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు అనమాట. సో ఇలాగా ఒకసారి మిక్స్ చేసేసుకొని మూత పెట్టేయాలి. చికెన్ అనేది చక్కగా ఉడుకుతూ ఉంటుంది. సో ఇప్పుడు మనం దీంట్లోకి మామిడికాయ ముక్కలు అయితే వేసుకోవాలి. సో మామిడికాయ ముక్కలు అయితే ఇలాగ చిన్న చిన్నగా కట్ చేసుకున్నాం మనం. చికెన్లోకి ఇలా అయితే బాగుంటుంది అనమాట. సో ఇలా వేసేసుకొని ఒకసారి కలిపేసుకున్నాం. సో దాన్ని మూత పెట్టేసి మళ్ళీ మనం మీడియం ఫ్లేమ్లో ఉంచి చక్కగా కుక్ చేసుకున్నాము. సో ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు. ఇప్పుడు దీంట్లోకి వెల్లుల్లి జీలకర్ర పేస్ట్ ఉంటుంది కదా, హోమ్ మేడ్ అనమాట. సో అది ఒక స్పూన్ వేసుకోవాలి. వేసుకుని కలిపేసి ఒక ఐదు నిమిషాల పాటు అలా వదిలి, సో దాని తర్వాత ఫైనల్గా కొత్తిమీర వేసేసుకొని ఇంకొకసారి అలా కలుపుకొని గ్యాస్ కట్టేయడం, సర్వ్ చేసుకుని తినేయడం. సో చికెన్ కర్రీ అయితే రెడీ అనమాట. ఇలా మామిడికాయ వేసుకుని చేసుకుంటే చాలా బాగుంటుంది. అందరూ ఇలా ట్రై చేయండి. అండ్ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.